Hi friends, Sai Mounika tailors అండి. ఫ్రెంచ్ కట్ బ్లౌజ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. బ్యాక్ ఓపెనింగ్ అనమాట. ఇది కొలతల బ్లౌజు. నడుం బార్ వచ్చి 15.5, బాడీ లూజ్ వచ్చి 35. మనం 35లో సగం చేసుకుంటే 17.5 వస్తుంది. 17.5లో సగం చేసుకుంటే 9 వస్తుంది అనమాట. మనం చూసుకుని ఖర్చు 2 అంగుళాలు పెట్టుకుని బ్యాక్ పర్సన్ ఎంతగా తను 5 ఇంచెస్ కావాలంది, 5 ఇంచెస్ పెట్టాను మెడొచ్చి. దాన్ని బట్టి మనం కటింగ్ చేసుకోవాలి. అందరి కొలతలు ఒకలా ఉండవు కదండి. ఒక్కొక్కరు అయితే బ్యాక్ 5 ఇంచెస్ వాడతారు, 4 ఇంచెస్ వాడతారు. మనం కస్టమర్ ఇప్పుడు వాళ్ళకి ఎలా కావాలంటే అలాగ మనం కొలతలు తీసుకుని బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ అయితే చేసా. ఫ్రంట్ అయితే బ్యాక్ పార్ట్ పెట్టుకుని మనం ఇలా డ్రాయింగ్ అయితే మనం గీసుకుంటే సరిపోతుంది. ఈజీగా కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే please subscriber me. Main part కూడా పెట్టి కటింగ్ అయితే చేశాను. చూస్తున్నారు కానీ వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. సబ్స్క్రైబర్లు తక్కువ ఉంటున్నారు. నాది పాత ఛానల్ దాంట్లో చేసామని అనుకుంటున్నారు. ఒకసారి చూసుకుని నాకు సబ్స్క్రైబర్ అయితే చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి. ఫ్రంట్ అయితే మనం తీసుకుంటున్నాం. సైడ్ ముక్క మాత్రం క్రాస్ ముక్క పెట్టుకోవాలి. మీకు ఏం డౌట్స్ ఉంటే అడగండి. ఫ్రంట్ అయితే తీసేసుకున్నాం. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబర్ మీ.